హాయ్ Amma Mata channel ప్రేక్షకులకి గుడ్ మార్నింగ్. ఇట్లా ఒక రోజు మొత్తం మజ్జిగలో నానబెట్టుకొని
అందరికీ గుడ్ మార్నింగ్. Amma Mata ఛానల్కి స్వాగతం. సో ఇది మా అమ్మ కోసం నేను పెట్టాను ఈ ఛానల్. చిన్నప్పటి నుంచి నా విజయాల వెనుక మా అమ్మ ఎలా ఉందో, ఇప్పటి నుంచి తన విజయాల వెనుక నేను కూడా ఉండాలని చెప్పేసి మా అమ్మ కోసం నేను యూట్యూబ్ ఛానల్ నేనే క్రియేట్ చేసి స్టార్ట్ చేశాను. సో ఇప్పటి నుంచి మీకు లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి ఈ ఛానల్లో ఫ్రీక్వెంట్గా. అండ్ నేనే షూట్ చేసి ఎడిట్ చేస్తాను. సో మా అమ్మ వంట అందరికీ తెలుసు, ఎవరికైనా వాళ్ళ అమ్మ వంట బెస్ట్. సో అలాగే మా అమ్మ వంట కూడా చాలా బెస్ట్ అని నేను చెప్తాను. బెస్టే కాదు, సో అందులో బాగా నచ్చినవి, బాగా చేసేవి. సో చాలా రకాల రెసిపీస్ కానీ ఇంకేమైనా విషయాలు కానీ సో చాలా డిస్కస్ చేసుకుందాం ఫ్యూచర్ వీడియోస్లో. సో ఇవాళ అయితే మా అమ్మ ఎండాకాలం వచ్చేసింది కదా, సో నాకు ఇష్టం అని చెప్పేసి సగ్గుబియ్యంతో వడియాలు పెడుతుంది. సో ఒకసారి మా అమ్మని అడుగుతా ఇది ఎలా ప్రిపేర్ చేసిందో మీ అందరి కోసం చెప్పండి
8 గ్లాసులు వాటరు, 8 గ్లాసులు వాటరు, ఒక గ్లాసు రవ్వ, బొంబాయి రవ్వ, ఒక 50 గ్రాములు సగ్గుబియ్యం,
గట్టిగా. ఓకే
ఒక 2 టీ స్పూను నువ్వులు,
ఓకే
చిటికెడు సోడా ఉప్పు,
ఓకే
ఒక స్పూను జీలకర్ర, అర స్పూను వాము,
ఓకే ఓకే.
అంతే. Water
So first step by step చెప్పు, వాళ్ళకి తెలియదు కదా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ చెప్పినావు. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ వాటరు ఒక గ్లాస్కి 8 గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత మరిగిన తర్వాత ఈ నువ్వులు, జీలకర్ర, వాము, బేకింగ్ పౌడరు అవన్నీ వేసి మరగనిచ్చిన తర్వాత సగ్గుబియ్యం వేసి ఉడికిన తర్వాత ఒక గ్లాసు, 8 గ్లాసులకి ఒక గ్లాసు బొంబాయి రవ్వ కలిపి మామూలుగా లూజ్గా
స్టవ్ ఆన్ చేసుకొని 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్, 8 గ్లాసుల నీళ్ళు, అది బాగా మరుగుతుంది కదా, అదే ఎక్కువ లిక్విడ్ లాగానే ఉండాలి,
లిక్విడ్ మాదిరిగా ఉంటే
డ్రై ఉండకూడదు. సో ఈ కన్సిస్టెన్సీ ఉండాలి.
ఇట్లా ఉండాలి. ఇట్లా ఉండాలి.
సో ఆ కన్సిస్టెన్సీ వచ్చినాక ఎక్కువ చల్లగా కాకముందే వెంటనే తీసుకొచ్చి వేడిగున్నప్పుడే డైరెక్ట్ మనము
చల్లారిన తర్వాత చల్లగైనా కొద్దీ గట్టి పడుతుంటుంది.
అదే మనకు సరిగా రావు. సో థిక్నెస్ కూడా పెరుగుతుంది. సో మనకి అంత
తర్వాత ప్రిపరేషన్ అయిన తర్వాత ఇలా పోసుకోవాలి.
సో మనం యాక్చువల్గా ప్లాస్టిక్ కవర్ మీద పోసుకోవచ్చు, ఏదైనా లైట్ క్లాత్ మీద కూడా పోసుకోవచ్చు. సో ప్లాస్టిక్ ఎంతైనా మంచిది కాదు కదా, మనం వేడి వేడి తీసుకొచ్చి ప్లాస్టిక్ మీద పోసి మళ్ళీ ఇంత ఎండలో 40-45 డిగ్రీ ఎండలో మనం ప్లాస్టిక్ పెట్టడం వల్ల ఎంతో కొంత ప్లాస్టిక్ పార్టికల్స్ వచ్చేసి ఇందులో వస్తాయి కాబట్టి మన హెల్త్ మంచిది కాదు. అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, బట్ మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను. సో అందుకే ఒక క్లాత్ మీద పోసుకోవడం చాలా బెటర్. అందరు ఈజీగా వస్తుంది అని చెప్పేసి ప్లాస్టిక్ కవర్ మీద వేస్తారు, కానీ హెల్తీ వైజ్ మనం కొంచెం కష్టపడ్డా కానీ ఇట్లా క్లాత్ పైన పోసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇట్లా పోసాక ఇవి ఓపెన్గా ఎన్ని డేస్లో ఎండుతాయి?
3 days
so minimum 3 days అన్నా పడుతుంది. సో కంప్లీట్ 3 days.
Evening తిప్పి వేయాలి. మళ్ళీ రేపు మార్నింగ్ ఎండలో పెట్టాలి.
సో ఇవాళ ఒక సైడ్ వేసాం కదా, సో పైన పైనుంచి ఎండ ఎక్కువ వస్తుంది కాబట్టి పైన తొందర డ్రై అవుతుంది, కింద కొంచెం తడి వెట్నెస్ అట్లాగే ఉంటుంది, మొత్తం కాదు. సో ఈవినింగ్ మనం తీస్తాం కదా, సో రివర్స్ వేసి గాలి ఆడేటట్టు ఇంట్లో ఫ్యాన్ వేసుకొని అయినా పెట్టుకోవచ్చు. సో స్మెల్ రాదు మనకి, లేకపోతే అనవసరంగా స్మెల్ వస్తే అంత వేస్ట్ అయిపోద్ది వల్ల.
నైట్ అంతే.
సో
మళ్ళీ రేపు మార్నింగ్ ఎండలో పెట్టాలి.
మళ్ళీ నైట్ పొద్దున్న ఎండ రాగానే తీసుకొచ్చి మళ్ళీ ఫుల్ డే ఆ రివర్స్లో వేసిన ఎండలో పెట్టేస్తే, సో ఫస్ట్ డే ఒక సైడ్, సెకండ్ డే ఒక సైడ్, థర్డ్ డే ఇంకొంచెం బెటర్గా కావడం కోసం మళ్ళీ ఒకసారి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా చేసింది కరెక్ట్ ప్రాసెస్లో ఈజీగా మనం ఒక 6 months to 1 year అయినా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
బొంబాయి రవ్వ సగ్గుబియ్యం వడియాలు.
ఓకే, సో ఇందులో ఏమైనా మనం మిక్స్ చేసుకోవచ్చా ఫ్లేవర్స్? ఇది ప్లెయిన్ కదా, సో ఇందులో మనం టమాటా పేస్ట్ కలిపి టమాటా వడియాలు, పాలకూర పేస్ట్ కలిపి పాలకూర వడియాలు.
దీంట్లో టమాటా పేస్ట్ ఏదైనా మనకు నచ్చిన ఫ్లేవర్లో చేసుకోవచ్చు.
అది అటు సైడ్ పెట్టి
సో డీటెయిల్స్ అయితే ఇవి. సో చాలా వరకు అందరికి తెలిసే ఉంటుంది. సో అమ్మమ్మలు ఆ కాలంలో అందరూ బాగా ఇది ఇంట్లోనే పెట్టుకునే వాళ్ళు, అందరికీ చేసి ఇచ్చేవాళ్ళు, పంపించేవాళ్ళు కూడా. సో ఇప్పుడు బిజీ లైఫ్లో ఎవరికి టైం దొరకట్లేదు అనుకుంటాము, కానీ ఇదేమి ఇంత టైం కూడా పట్టదు. సో ఇందాక చెప్పిన ప్రాసెస్ అంతా చేయడానికి ఒక 15 మినిట్స్ పడుతుందా, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందంట ఆ మరగా అది బాయిల్ కావడానికి ఆ టైము.
హాఫ్ అన్ అవర్ పడుతుంది.
సో ఇంగ్రీడియంట్స్ అన్నీ నార్మలే, జస్ట్ మిక్స్ చేసుకోవడం, ఒక ఉప్మా చేసుకున్నట్టు, అంతకంటే ఎక్కువ వర్క్ ఏమి ఉండదు. సో సగ్గుబియ్యం ఎంతసేపు నానబెట్టాలో అది చెప్పలేదు.
10 నిమిషాలు నానితే అయిపోతాయి.
10 నిమిషాలు నానబెడితే సరిపోతుందంట సగ్గుబియ్యము. సో ఇది మీడియం సైజ్ సగ్గుబియ్యము, అది చిన్నవి పనికిరావు, మరీ పెద్దవి కాదు, medium size. So whole process మనకి కుకింగ్ ప్రాసెస్ వచ్చి 30 మినిట్స్ మ్యాక్స్ చాలంట. సో పైకి వచ్చి మనము కొంచెం ఎండ రాకముందు పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఎండ స్టార్ట్ అయినాక పెట్టాలంటే మనం స్వెట్ అయిపోతాం, ప్లస్ బాగా అలసిపోతాం. సో ఒక్కళ్ళు చేసేదానికంటే ఫ్యామిలీలో అందరూ అట్లా మార్నింగ్ పైకి వచ్చేసి టెర్రస్ పైకి వచ్చేసి మంచిగా ఫ్రెష్గా అట్లా కొంచెం వాకింగ్ చేసుకొని కలిసి అందరు పెట్టేసుకుంటే 5-10 మినిట్స్లో అంతా క్లోజ్ అయిపోద్ది. సో నేను వీడియో చేద్దామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను. యాక్చువల్లీ నేను కూడా హెల్ప్. చిన్న రిక్వెస్ట్, నేనంటే ఎట్లాగో మా అమ్మకి సపోర్ట్ చేస్తాను 100%. సో అలాగే మీరు కూడా ఈ వీడియో చూస్తున్న చాలామంది అమ్మలు ఉంటారు. సో తప్పకుండా మా అమ్మకి మీరు కూడా సపోర్ట్ చేయండి. అట్లాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఇలాంటి టాపిక్స్ వీడియోస్ ఏమైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్లో పెడితే మ్యాక్సిమం అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. So video by video betterment ఉంటుంది. అండ్ మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి.
మీ సపోర్ట్ కావాలి.
సో బాగా ఎంకరేజ్ చేయండి మా అమ్మని, సో మరిన్ని వీడియోస్ చేయడానికి. ఈ ఎండకి ఏవైనా ఎండిపోతుంది, మనమే ఎండిపోతున్నాము అంతే కదా. మనమే ఇంట్లో ఏసీలు కూలర్లు వేసుకున్నా ఎండిపోతున్నాం ఎండకి. ఇంకా దావతం అంటే ఎండవా చూసారు కదా. దీంతో అయితే ఒకసారి తీస్తే మినిమం 3 వస్తుంది. సో ఆ థిక్నెస్ అండి.
మా అమ్మ ఇందాక అన్నీ చెప్పింది కానీ ఉప్పు ఒకటి చెప్పలేదు, ఇప్పుడు చెప్తుంది. సో సాల్ట్ కూడా సరిపోలేదు.
ఉప్పు చాలా కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఇది వడియాలు
ఇది వడియాలు కదా, మనం మామూలుగా కూరలలో వేసినట్టు వేస్తే చాలా ఉప్పు అయిపోతుంది, తినలే. సో చాలా సగానికి వేసుకోవాలి.
ఉప్పు కొంచెం తగ్గించాలి.
మీరు మామూలు కూరలలో ఎంత వేసుకుంటారో సగం వేస్తే సరిపోతుంది. నాకైతే పెద్ద ఎక్సర్సైజ్ అది ఇప్పుడు.
పోయినా మరి రా నాటు
వద్దు వద్దు, చిన్నప్పటి నుంచి నువ్వే పోసినావు, ఇప్పుడు నేను పెద్దగా
కింద మంచిగా కూర్చోవచ్చురా, కూర్చో. ఊరికే కాళ్ళ మీద కాళ్ళు నొప్పులు వేస్తాయి.
అంటే అంతదాకా అన్నాను కదా.
ఇక మరి అటు జరుపుకోవచ్చు, కాలు హాయిగా ఉంటుంది లేకుంటే.
సరే ఇక్కడ కూర్చున్నాను. సో అందుకే అమ్మ పక్కన ఉండాలి, మనకి ఇప్పుడు సజెషన్స్ ఇస్తుంటుంది, మనం ఎట్లా కష్టపడకుండా ఈజీగా పని చేయాలో చెప్తుంది.
ఊరికే
ఎవరు చెప్పరు మనకు అట్లా, అందరు మనం కష్టపడుతుంటే చూస్తారు కానీ హెల్ప్ చేసే తక్కువ. సో అమ్మ దగ్గర ఉంటే మనం ఎట్లా కష్టపడకుండా ఏ పని చేయాలో వాళ్ళే చెప్తారు. అవసరమైతే వాళ్ళు కష్టపడతారు కానీ మనల్ని కష్టపెట్టరు. ఇంకొంచెం అయితే ఉంది, సో ఇంకొక 2 మినిట్స్లో అయిపోతుంది. యాక్చువల్గా మా మమ్మీ ముందే నాకు కండిషన్ పెట్టింది నిన్ననే, కుకింగ్ ప్రాసెస్ అయితే నేను చేస్తా, ఇదైతే నువ్వే పోయాలి, హెల్ప్ చేస్తా కానీ లేకపోతే చేయను అని చెప్పింది.
తినాలంటే తప్పదు కదా, కొంచెం కష్టపడాలి. అది కూడా హెల్దీ తినాలంటే ఇంకొంచెం కష్టపడాలి. డబ్బులు పెడితే బయట కొనుక్కోవచ్చు, కానీ ఇట్లా అమ్మ చేతితో చేసిన ఆ రుచి వేరు కదా. అది కూడా అమ్మతో కలిసి ఇలా చేసుకుంటే ఆనందం ఇంకా వేరు. అది డబ్బులు పెడితే వస్తుందా? రాదు కదా. ఇలాంటి మూమెంట్సే కదా మనం ఎప్పుడైనా గుర్తు చేసుకున్నా మనకు ఒక చిన్న స్మైల్ వస్తుంది ఫేస్లో. సో ప్రతిదీ డబ్బులతో కొనలేము కదా. అఫ్కోర్స్ ఈ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ డబ్బులతో కొంటాం, బట్ దానివల్ల వచ్చే సంతోషం మాత్రం మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంది ఇలాంటి మూమెంట్స్. సో ఇది కూడా ఒక పార్ట్ ఆఫ్ లైఫే కదా. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీరు ఎప్పుడైనా మీ చిన్నప్పుడు కానీ ఇట్లా మీ గ్రాండ్ పేరెంట్స్, అమ్మమ్మ నానమ్మలతో చేసుకున్న ఎక్స్పీరియన్స్ మూమెంట్స్ కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అట్లాగా మీ పిల్లలతో కానీ అలా ఎవరు లేకపోతే ఈసారి ట్రై చేయండి ఖచ్చితంగా ఈ సమ్మర్లో. ఇంకా 1 మంత్ ఉంది కదా. సో ఈ వీడియో చూసి కనీసం ఒక 10 100 మందో ఎంతమంది చూస్తారో వీడియో, ఖచ్చితంగా కొంతమంది అన్న ట్రై చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. సో ఇందులో నువ్వులు కూడా చాలా వేసుకోవచ్చు. కొంతమందికి గార్లిక్ ఫ్లేవర్ ఇష్టం ఉంటుంది, సో గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం కలిపితే టేస్ట్ బాగుంటుంది. సో ఇన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్కి మంచిదే కానీ ఏం ప్రాబ్లం ఉండదు. సో బేకింగ్ సోడా ఉంటుంది కాబట్టి కొంచెం అసిడిటీ అనేది రాకుండా న్యూట్రలైజ్ చేయడానికి మా అమ్మ ఇంగువ కానీ లేదా కొంచెం వాము కానీ వేస్తే సెట్ అయిపోతుంది.
ఈ ఛానల్కి మాత్రం మా బాబాయ్ బాగా ఎంకరేజ్ చేస్తుండు. మీరు కూడా సపోర్ట్ చేయండి నాకు.
మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అలవాటు అయిపోతుంది.
ఇంకా మరిన్ని వీడియోస్తోని మేము ముందుకు వస్తాము.
నేనైతే వెనకే ఉంటా, ఎందుకంటే వీడియో తీసి ఎడిటింగ్ చేయాలి కదా. ముందుకి తక్కువ తక్కువ సార్లు వస్తుంది, అవసరం ఉన్నప్పుడు వస్తుంది. స్టార్టింగ్ కాబట్టి కొంచెం నేను కనబడతా, మా అమ్మకి అలవాటు అయ్యేంత వరకు. వన్స్ మా అమ్మకి అలవాటు అయిపోతే
కొద్దిగా స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా, మా బాబు సపోర్ట్ చేస్తుంది ప్రతిదీ.
సో లాస్ట్కి కొంచెం అట్లా ఉంటుంది కదా, మనకు ఆ స్పూన్కి అంత రాదు. సో మరి అమ్మలు అంతే కదా, ఏది వేస్ట్ చేయరు ఇంట్లో. అందుకే ఈరోజు మనం ఈ పొజిషన్కి వచ్చినాం. సో వాళ్ళు ప్రతిదీ వేస్ట్ చేయకుండా ఎట్లా యూజ్ చేయాలో వాళ్ళకంటే ఎవరికి బాగా తెలియదు. సో ఫ్యామిలీ మొత్తం యాక్చువల్ రన్ చేసేదే మన అమ్మలు. మనం ఏదో హోమ్ మేకర్ అని సింపుల్గా మాట్లాడేస్తాం కానీ అదే మెయిన్ కదా. అది మెయింటైన్ చేస్తేనే మనం బయటికి వెళ్ళి ఎక్కడికైనా సంపాదించడం మనం మెయింటైన్ చేస్తాం. సో లాస్ట్కి అట్లా వేస్ట్ కాకుండా ఇట్లా పెట్టుకోవచ్చు. సో కష్టపడ్డ వాళ్ళకే కదండి తెలిసేది దేని విలువైనా. ఈజీగా వస్తే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వము, పడేస్తాం. సో మొత్తానికి ఇవ్వండి ఒకసారి చూద్దాం మొత్తం ఎన్ని వచ్చినాయి. కౌంట్ అయితే నేను చేయలేను. సో సుమారు లైన్కి 1 2 3 4 5 6 7 8 9 10 ఉన్నాయండి. సో ఇటు 1 2 3 4 5 6 7 8 9 10 అంతే, 10 by 10. ఇవి ఒక 100 వచ్చి ఉంటాయి. సో అట్లా ఈడ కూడా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 1 2 3 4 5 6 7 8. సో ఇది 12 by 12. So mathematics లాగా ఉంది కానీ, సో ఇది 12 by 12 అంటే 144. సో టేబుల్స్ వచ్చి నాకు కూడా ఇది 144, అక్కడ ఒక 100, ఆల్మోస్ట్ ఒక 250 దాకా వచ్చేసినాయి.
ఒక గ్లాస్ రవ్వకి
సో ఈజీగా నాకు తెలిసి ఇవన్నీ కలిసి ఈజీగా 250 to 500 grams మధ్యలో ఎంతో అంత వెయిట్ వస్తుంది. డ్రై అవుతుంది కదా, కొంచెం వెయిట్ వస్తుంది. సో అంతేనండి. నాకు దీంతోపాటు చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు. సో మీ దగ్గర ఏమంటారో కమెంట్ చేయండి, నాకు తెలీదు. సో మేమైతే మామూలుగా చల్ల మిరపకాయలు అంటాం, ఎందుకంటే ఇది మజ్జిగలో నైట్ అంతా నానబెట్టాలి. Night 1 day 3 days, first 1 day మొత్తం నానబెట్టాలి.
3 days
మార్నింగ్ పూట తీసుకొచ్చి నెక్స్ట్ డే ఫుల్ డే అంతా నానబెట్టేసి మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ దాకా నానబెట్టి మార్నింగ్ తీసుకొచ్చి ఇట్లా ఎండకు పెట్టాలి. మళ్ళీ ఈవినింగ్ తీసుకెళ్ళి నైట్ అంతా నానబెట్టి మజ్జిగలో, అదే మజ్జిగలో చేంజ్ చేయకూడదు.
ఆ మజ్జిగ అయిపోయేంత వరకు
ఫస్ట్ మీరు ఎంత మజ్జిగ తీసుకుంటారు ఇవంతా మునిగేదాకా. సో ఆ మజ్జిగనే అట్లనే ఉంచుకొని మళ్ళీ సెకండ్ డే కూడా ఈవినింగ్ తీసుకెళ్ళి మళ్ళీ నానబెట్టి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఈవినింగ్ అదే మజ్జిగలో మళ్ళీ నానబెట్టాలి.
సేమ్ ప్రాసెస్
ఎందుకు అదే మజ్జిగ అంటున్నామంటే అది ఆల్రెడీ పులుస్తుంది కదా, సో అదే అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో లాస్ట్కి మజ్జిగ మిగలదు మ్యాక్సిమం, అంత దీనికే పట్టేస్తుంది.
ఉన్నా వేస్టింగ్
సో డ్రై చేస్తుంటాము, మళ్ళీ నెక్స్ట్ చేస్తుంటాం కాబట్టి పీల్ చేసుకుంటుంది.
3 డేస్ వరకు వేయాలి.
దానివల్ల వీటికి ఆ పేరు వచ్చింది, అది మాత్రం నాకు తెలుసు. ఇంకేమైనా డీటెయిల్స్ మీకు తెలిస్తే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. సో అదే అండి. సో వన్స్ ఇవన్నీ డ్రై అయ్యాక లాస్ట్ ఎట్లా ఉంటుందో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ యాడ్ చేస్తాను రిజల్ట్స్ అనేది. సో మీకు కూడా క్లారిటీ వస్తుంది, తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్ళ కోసం.
సో అయిపోయిందామా? సరే మరి ఒకసారి అందరికీ బాయ్ చెప్పేసి ఖచ్చితంగా మీరు కూడా ట్రై అని చెప్పి, అట్లాగే బాగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పి.
బాయ్. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి వడియాలు. నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్.
సో ముందు ముందు మరిన్ని విషయాలు తెలుసుకుందాం, మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. సో అంతవరకు బాయ్, సైనింగ్ ఆఫ్.
బాయ్.